హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు 3 భారీ శుభవార్తలు అయితే చెప్పారు. ఆ శుభవార్తలు కనుక మీరు కనుక విన్నారు అంటే ఎగిరైతే గంతేస్తారు. సో వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో అలాగే కొత్తగా ఎవరైతే పెన్షన్కి అప్లై చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా వీడియోకైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే భారీ శుభవార్త అయితే తెలిపారు. ఆ శుభవార్తలు ఏంటనేది ఇప్పుడు నేను మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చెప్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడైతే ప్రతి ఒక్కరికి కూడా 3000 రూపాయలు అయితే పెన్షన్ అనేది ఇస్తూ ఉన్నారు కదండి. సో ఇది ఫస్ట్ శుభవార్త అన్నమాట. సో ఫస్ట్ అందరికీ కూడా 3000 రూపాయలు అనేది సీఎం జగన్ గారు ప్రతి నెల కూడా పెన్షన్ అనేది 3000 రూపాయలు అయితే ఇస్తున్నారు. సో దాన్ని కూడా మనకు 2000 రూపాయలు అయితే ఉండింది. ఆ 2000 రూపాయలని జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ప్రతి నెల కూడా సో ఈ 4 ఏళ్లలో 2150, 2250 చేసి 3000 అయితే చేయడం జరిగింది. సో మనకు ఒక 3 నెలల నుంచి దాదాపుగా 3000 రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే అమల్లోకి అయితే సీఎంగా అయితే రావడం అయితే జరిగిందండి. సో చంద్రబాబు నాయుడు గారు మనకు 3000 పెన్షన్ని 250 రూపాయలు, 500 అలా కాకుండా ఒకేసారి 4000 రూపాయలు అయితే చేశారన్నమాట. ప్రతి నెల కూడా మీకు పెన్షన్లు అయితే 4000 రూపాయలు అయితే ఇంకా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా 4000 రూపాయలు అనేది పెన్షన్ అనేది వస్తుంది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే చాలామంది కొత్తగా పెన్షన్లు ఎప్పుడు అప్లై చేయాలి అని అడుగుతున్నారు కదా, వారందరూ కూడా ఇప్పుడే అప్లై చేయకూడదండి. మనకు నోటిఫికేషన్ అనేది వదులుతారు. అది కూడా ఎప్పుడంటే మనకు ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత అన్నమాట. చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం అనేది చేస్తారు. అది కూడా జూన్ 12వ తారీఖున. మామూలుగా అయితే జూన్ 9వ తారీఖు అయితే జరుగుండాలి, అది క్యాన్సిల్ అయితే జరిగింది. సో మనకు జూన్ 12వ తేదీన ప్రమాణ స్వీకారం అనేది జరుగుతుంది. ప్రమాణ స్వీకారం జరిగిన తర్వాత మనకు ఒక్కొక్కటిగా అన్ని పథకాలు అమలైతే చేస్తారనమాట. ముందుగా మనకు వాలంటీర్లని అమలు చేస్తారు. వాలంటీర్లు వచ్చిన తర్వాత మనకు ఎవరైతే కొత్తగా పెన్షన్లు అయితే చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా నోటిఫికేషన్ అనేది వదులుతారు. సో అప్పుడు మీరై మీరు అప్లై చేసుకునే అవసరం లేదండి. వాలంటీర్లే మీ ఇంటి వద్దకు వచ్చి అయితే సో మిమ్మల్ని అయితే అడిగి అప్లై చేస్తారు. ఇలా అన్నమాట. కొత్తగా ఎవరైనా పెన్షన్లు చేసుకోవాలి, పెన్షన్స్కి అప్లై చేయాలి అనుకునే వాళ్ళకన్నమాట. సో తర్వాత చూసుకున్నట్లయితే ఈ రాబోయే జూలై నెలలో మనకు పెన్షన్లు ఎవరికైతే రావాలో వారందరికీ కూడా రాబోయే జూలై నెలలో సో ఇది ఒక భారీ శుభవార్త అని చెప్పవచ్చు. 7000 రూపాయలు అనేది పెన్షన్దారులందరికీ కూడా 7000 రూపాయలు అయితే ఇస్తున్నారండి. ఎవరికంటే 3000 పెన్షన్లు ఎవరికైతే ఇస్తారో, అంటే వికలాంగులకు కాకుండా దివ్యాంగులకు కాకుండా 3000 రూపాయల పెన్షన్దారులు అంటే వృద్ధులు, వితంతువులు, అవ్వాతాతలు, సో వీళ్ళకి మాత్రం 3000 రూపాయలు అనేది ప్రతి నెల ఇస్తున్నారు. కాబట్టి వారందరికీ కూడా జూలై నెలలో 7000 రూపాయలు అయితే ఇస్తారు. సో 7000 ఇవ్వటమే కాకుండా వాలంటీర్లే ఇంటి వద్దకే వచ్చి ఈ డబ్బులు అయితే ఇస్తారండి. మీరు ఈ 2 నెలలుగా చాలా ఇబ్బందులు పడ్డారు. జగన్ గారు ఉన్నప్పుడు బాగానే ఇచ్చారు, మరి ఇప్పుడేంటి బ్యాంకులకి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు, అలాగే సచివాలయం దగ్గరికి వెళ్ళేసి తెచ్చుకోమంటున్నారు. మాకు చాలా ఇబ్బందిగా ఉందని చెప్పేసి పెన్షన్దారులు అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కదా. సో అలాంటి ఇబ్బందులు ఏంటివి ఇక అయితే మీకు రానే రావండి. ఇంక నుంచి ఈ జూలై నెల నుంచే మీకైతే ఇంటి వద్దకే మీకు ఇంతకు ముందు 5 గంటల నుంచి 6 గంటల లోపల 1వ తారీఖునే ఎలా అయితే పెన్షన్లు అయితే ఇస్తున్నారో అదే విధంగా మళ్ళీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ అయితే జరుగుతుంది. అది కూడా వాలంటీర్ల చేతనే ఈ డబ్బులు అయితే పంపిణీ జరుగుతుంది. మరి 7000 రూపాయలు ఎందుకు ఇస్తారు అనే డౌట్ కూడా మీకు రావచ్చు. దాన్ని కూడా ఇప్పుడైతే నేను మీకు క్లారిటీ అయితే చేస్తాను. సో 7000 అనేది మనకు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ దారులకి భారీ శుభవార్త అయితే చెప్పవచ్చు అనమాట ఇది. సో ఏప్రిల్ నుంచే పెన్షన్దారులకి 1000 రూపాయలు అయితే పెంచడం అయితే జరిగిందండి. 3000 రూపాయలని 4000 చేశారు కాబట్టి ఏప్రిల్ నెలలో 3000 ఇచ్చారు. అలాగే మే, జూన్ నెలలో ఈ 3 నెలల్లో 3000 అయితే ఇవ్వడం జరిగింది. కానీ మనకు చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నెల నుంచే డబ్బులు అయితే పెంచడం అయితే జరిగింది. సో ఇలా పెంచడం డబ్బులన్నీ కూడా మనకు 3000 రూపాయలు, జూలై నెలలో రాబోయే 4000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు కదండి. సో ఈ 7000 రూపాయలు అనేది మనకు జూలై నెలలో ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా 7000 రూపాయలు అనేది పెన్షన్ అనేది ఇస్తారు. పెన్షన్దారులు అందరూ కూడా ఈ విషయానికైతే చాలా ఆనందపడుతున్నారు. ఎందుకంటే ఈ విధంగా ఎట్లాంటి సీఎం కూడా చేయలేదు. సో బాగానే ఇస్తున్నారు, నాకైతే బాగా నచ్చిందనమాట. సో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా ఈ వీడియోలో మాత్రం తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఆ తర్వాత దివ్యాంగులు, వికలాంగులు ఏం చేయాలి అని అడుగుతున్నారు. వికలాంగులకి మామూలుగా అయితే 4000 రూపాయలు అయితే ఇస్తున్నారు, వాళ్ళకి 6000 రూపాయలు అయితే చేస్తున్నారు. సో వాళ్ళకి 6000 రూపాయలు చేస్తున్నారే కానీ వాళ్ళకి ఈ పెన్షన్ డబ్బులు ఇస్తామని అయితే మనకు నోటిఫికేషన్లో చెప్పలేదండి. ఒకవేళ నాకు తెలిసినట్లయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో అక్కడ రాకముందే మేము మీకు కూడా పెంచి ఇచ్చేస్తారు అని అయితే చెప్పకూడదు. సో ఇది మాత్రమే అక్కడ రాస్తుంది కాబట్టి నేను ఉన్నది ఉన్నట్టుగానే మీకైతే చెప్తున్నాను. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారందరికీ కూడా 6000 రూపాయలు అంటే మామూలుగా వాళ్ళకి 4000, ఆ 4000 అనేది 6000 రూపాయలు అయితే చేసి ఈ జూన్ నెల పెన్షన్ అనేది వాళ్ళు ఇబ్బంది పడకుండా ఇంటి వద్దకే పెన్షన్ అయితే ఇస్తున్నారు. ఆ తర్వాత చూసుకున్నట్లయితే దివ్యాంగులు అంటే పూర్తిగా హ్యాండిక్యాపర్స్ అండి, చెయ్యి కాలు లేకుండా పూర్తిగా నడవలేనటువంటి వారికి 15,000 రూపాయలు అనేది పెన్షన్ అయితే ఇంటి వద్దకే తెచ్చైతే ఇస్తారన్నమాట. ఇంతవరకు మీకు ఎంత ఉందో దాన్నైతే రెట్టింపు చేసి సో 15,000 రూపాయలు అనేది పూర్తిగా నడవలేనటువంటి వారు వాళ్ళ పని కూడా వాళ్ళు చేసుకోలేకుండా మంచం మీద నుంచి దిగలేకుండా ఉంటారు కదండి, వారికందరికీ కూడా 15,000 రూపాయలు అయితే ఇస్తారు. ఆ తర్వాత చూసుకుంటే కిడ్నీ ప్రాబ్లము, పూర్తిగా మానసిక పరిస్థితి బాగలేక మంచాన పడిపోయి ఉంటారు కదండి, పూర్తిగా ఆరోగ్యం చెడిపోయిన వాళ్ళు, వారికి అందరికీ కూడా ఆర్థిక సహాయంగా ప్రతి నెల కూడా 10,000 రూపాయలు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇస్తామని చెప్పేసి మాట అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ డబ్బులన్నీ కూడా ఎప్పటి నుంచి వస్తాయి అని చూసుకుంటే ఈ పెన్షన్ అన్నీ కూడా మనకు జూలై నెల నుంచి అమలైతే అవుతాయి. జూలై 1వ తారీఖున పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఎవ్వరూ కూడా బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. అందరికీ కూడా ఇంటి వద్దకే వచ్చి డబ్బులైతే ఇస్తారు. ఇంటి వద్దకే వచ్చి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మీకు ఇంటి వద్దకే ఈ డబ్బులు అయితే ఇస్తారు. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. కొత్తగా చేసుకోవాలి అనుకునే వాళ్ళు, అప్లై చేయాలి అనుకునే వాళ్ళు మనకు నోటిఫికేషన్ అనేది వదులుతారు. ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లై చేసుకోండి. కొంతమంది ఆల్రెడీ మేము ఎప్పుడూ అప్లై చేసేస్తున్నాము, మాకు ఎప్పుడు వస్తాయంటే అవన్నీ క్యాన్సిల్ అండి. మళ్ళీ కూడా మీరు కొత్తగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్లై చేసుకోండి, అప్పుడైతే కూడా మీకు వస్తుంది. సో ఓకేనండి, మీకు ఈ వీడియో అర్థమైంది అనుకుంటాను. ప్లీజ్ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తే నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. సో that మీకోసం ఇలాంటి మరెన్నో వీడియోస్ని అయితే తీసుకొస్తూ ఉంటాను. సో లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.